సహకారాన్ని అందించినప్పుడు పెద్దలు చెప్పినట్టు కొంతమంది స్వార్థపరులు రాళ్ళు బాణాల కంటే ఎక్కువైన మాటలు విసరటం జరిగింది. కానీ మా నాయకుడు కన్నీళ్లు దిగమంగాడే తప్ప, మా నాయకుడితో పాటు ఆయన నాయకత్వంలో పనిచేసేటువంటి కార్యకర్తలు కూడా కన్నీళ్లు దిగమంగుకొని ఈ ఉద్యమంలో పాల్గొన్నటువంటి చరిత్ర మీ అందరికీ తెలిసిందే. మరి అలాంటి ఉద్యమం ఈరోజు ఏదైతే లక్ష్యం నవంబర్ 11 నుంచి ఎదురు చూస్తూ ఉందో మాదిగ జాతి, ఈ రోజు ఆ గడిలన్నీ కూడా ఈ రోజుతో పటాపంచలైపోయినాయి. వారి అందరికీ కూడా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ప్రత్యేక పత్రికా విలేకరులు, ప్రింట్ మీడియా వాళ్ళు మా సహకారాన్ని, మా ఉద్యమాన్ని, మా ఘోషని ఎక్కడ దాకా తీసుకెళ్లాలో అక్కడ దాకా తీసుకెళ్ళినటువంటి మీ అందరి సహకారాన్ని కూడా మా ఉద్యమం మేము మర్చిపోలేమని చెప్పని తెలియజేసుకుంటూ, ఈ యొక్క అవకాశం మేమే కాదు, మా రాజకీయ నాయకులు అటువంటి అన్ని రాజకీయ పార్టీలు సహకారాన్ని అందించినాయి. ప్రజాస్వామ్యవాదులందరూ కూడా మాదిగ జాతి లక్ష్యం న్యాయమైన డిమాండ్, మాదిగ జాతే కాదు ఎస్సీలో ఉన్నటువంటి 59 కులాలకి సామాజిక న్యాయం అంబేద్కర్ కోరుకున్నటువంటి న్యాయం కాబట్టి ఇది న్యాయమైన డిమాండ్ అని చెప్పని ఎంతో సహకారం నుంచి అందించినటువంటి ఈ సమాజం మొత్తానికి కూడా మాదిగ జాతి రుణపడి ఉందని చెప్పని మీ అందరి సాక్షిగా తెలియజేసుకుంటూ, మరి యొక్క ఈ రోజు మాదిగ జాతి జీవితాలలో వెలుగు నింపిన రోజు అని చెప్పని ఆ యొక్క ఉద్యమానికి మీ అందరి సహకారాన్ని అందించినటువంటి మీకు మందకృష్ణ మాదిగ గారి పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క రోజుని మీ అందరికీ మా అమరవీరులకి గుర్తుగా ఈ యొక్క కానుకని అందిస్తున్నామని చెప్పని తెలియజేస్తా, అంకితం చేస్తున్నామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం.